కర్నూలు అనంతపుర్ లో స్టార్ట్ చేసేసారు ప్లాంట్స్ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది మిగతా వాళ్ళందరూ క్యూలో ఉన్నారు చంద్రబాబు విజనరీ చంద్రబాబు విజనరీ చంద్రబాబు విజనరీ అని వచ్చారు ఎస్బీ ఎనర్జీ సాఫ్ట్ బ్యాంక్ స్ప్రింగ్ వీళ్ళందరూ పీపీఎల్ సైన్ చేసుకున్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి రాగానే ఈ పీపీఎల్ మీద హైకోర్టు మీకు అందరికీ తెలుసు మిగతా వాళ్ళందరూ హైకోర్టుకు పోయారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ పీపీఎల్ నేను క్యాన్సిల్ చేస్తాను నాకు వద్దు అన్నాడు సరే చాలా బాగుంది పిపీఎల్ క్యాన్సిల్ చేసేస్తా అన్నాడు అందరు భయపడిపోయారు వచ్చే వాళ్ళంతా జంప్ జిలాని అన్నారు జంప్ జిలాని ఈ స్టేట్ వదిలేరు వేరే స్టేట్ లో పోయి పెట్టుకున్నారు సరే అది అయిపోయింది కదా ఎస్బి ఎనర్జీ సాఫ్ట్ బ్యాంక్ వాళ్ళు చేసిన ఎవరు సాఫ్ట్ బ్యాంక్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఫండ్ ఇన్వెస్టర్స్ ఇన్ జపాన్ ఇన్ సాఫ్ట్ బ్యాంక్ అనేది ఇట్స్ బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ ఫార్మ్ స్టార్ట్అప్ కంపెనీస్ లో అంతా ఇన్వెస్ట్ చేస్తుంది సాఫ్ట్ బ్యాంక్ అటువంటి కంపెనీని మీరు వెనక్కి పంపించారంటే లంచాలకు కాకపోతే దేనికని కూడా మేము మనోజ్ సరే అది పక్కన పెడదాం మళ్ళీ ఏం చేశాడు త్రీ లెవెన్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ లో అందరికీ లెటర్ రాశాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమని అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి మీరు పెట్టండి సిగ్లేదు రే రమ్మంటావు రమ్మంటావు ఏం పంచాయితీ ఇదే ఇంటర్నేషనల్ కంపెనీస్ నువ్వు రమ్మంటే వచ్చేదానికి పమ్మంటే పోయేదానికి కూర్చోమంటే కూర్చునేదానికి దానికి వాళ్ళేమన్నా నీ కార్యకర్తలు అనుకున్నావా నీ నాయకులు అనుకున్నావా ఏ సజ్జల రామకృష్ణారెడ్డి కూతురే అని పుట్టుకని కూర్చోరే లేరు లకలు లేసే ఇంటర్నేషనల్ పీపుల్ సాఫ్ట్ బ్యాంక్ నువ్వు ప్రాయంగానే లగేసుకొని గోచు కట్టుకొని వస్తాడు అన్న పిలిచాడు అన్న పిలిచాడు మళ్ళీ మనం పెడతాం ఆంధ్రాలో అని నిజంగా నేను ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఈ రోజు ఇంకొక ఆరు వేల మెగావాట్లు మన రాష్ట్రంలో ఉండేది ఆరు వేల మెగావాట్ల నుంచి వేల మెగావాట్లు ఈ రోజు మన రాష్ట్రంలో ఉండేది ఇంకో రాష్ట్రానికి పోయి తీసుకురావాల్సిన అవసరం ఉండేది కాదని కూడా నేను మనవి చేస్తున్నాను అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని పెడితే వాట్ ఈస్ ది అడ్వాంటేజ్ చెప్పనా ఒక మెగావాట్ కి పద్నాలుగు లక్షల రూపాయల జీఎస్టీ వస్తుంది

లేదు ఏదో ఒక ప్రాజెక్ట్ లో మనం డబ్బులు పెట్టుకోండచ్చు సరే అది కూడా సంకనాకి ఎం మినిస్ట్రీ ఆఫ్ రిన్యూబుల్ ఎనర్జీ ప్రతి మెగావాట్ కి ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తారు ఎంత ఇస్తారు ట్వంటీ లాక్ రూపీస్ గ్రాంట్ వెయ్యి ఎనిమిది వందల కోట్ల రూపాయలు నష్టం మనకి అంటే ఈ రెండు కలిపితే ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ క్రోర్స్ రూపీస్ ఈ ఒక్క డీల్ లోనే మనకి రావాల్సిన టాక్సెస్ ద్వారా మనకు రావాల్సిన గ్రాంట్ ద్వారా మనకి వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ తొమ్మిది వేల కోట్లు తొమ్మిది వేల మెగావాట్లు ఆంధ్రాలో కొట్టింటే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది ఇక ఇండస్ట్రీ అది ల్యాండ్ డెవలప్మెంట్ అవుద్ది ట్యాక్సీలు వాడుకుంటారు ఫుడ్ వాళ్ళక్కడ పనిచేసే వాళ్ళు ఎంత రొటేషన్ అవుద్దో ఒక్కసారి ఆలోచించుకోమంట ఇవన్నీ కాదని ఇవన్నీ వద్దని నీకు లంచమే ముఖ్యమని లంచమే ముఖ్యమని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి లంచాలు తీసుకొని ఈరోజు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కోర్టు పెట్లు ఎక్కాడనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తాను